నమస్కార్ ఫ్రెండ్స్, మనం హెల్త్ స్కోర్ ఎలా చెక్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత మనం చేసేటువంటి 10 రాంగ్ హ్యాబిట్స్ ఏదో తెలుసుకున్నాం, అది ఎలా ఆపేసేయాలి, ఎలా ఆపేయాలి, ఆపేయాలి. ఆ తర్వాత దినచర్య, మన 10 డైలీ హ్యాబిట్స్ దినచర్య 100% ఫాలో అవ్వాలన్నమాట. తర్వాత మనం హెల్త్ స్కోర్ రీచెక్ చేసుకోవాలా, ఏం ఇంప్రూవ్ అయ్యాం, ఏమైందని చూడాలన్నమాట. దానికి ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. చూడండి, మనం ఈ 10 పారామీటర్స్ తెలుసు కదా, weight, blood pressure, medicines, fasting insulin, fasting glucose, insulin resistance చేసుకో, lipid profile, liver test, thyroid profile, HbA1c, తర్వాత D విటమిన్, B12. ఈ 10, ఈ 10లో ఆప్టిమల్ రేంజ్ ఇది అనమాట. ల్యాబ్ రేంజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఆప్టిమల్ రేంజ్ అంటే విత్ ఇన్ ల్యాబ్ రేంజ్ అనమాట. ఈ 10లో ఎలా ఉందో చూసుకున్న తర్వాత మన హిమోగ్లోబిన్ ఎలా ఉంది, ఐరన్ ఎలా ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ 10 టెస్టులు బ్లడ్ టెస్ట్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. కేస్ స్టడీ ఒకటి చూద్దాం. ప్రవీణ్ అతను తను చేసుకున్న టెస్టులు, ఇందులో ఈయనంతా ఎంత ఓకే, ఒక్క దానిలోనే ఓకే ఉన్నాడు ఆయన. దేనిలో ఉన్నాడు? లివర్ ఒక్కటే బాగుంది, మిగతా అంతా ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ ఉంది, మెడిసిన్స్ వేసుకుంటున్నాడు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ బిలో 1.5 ఉండాలి కానీ 2.4 ఉంది, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంది, తర్వాత థైరాయిడ్ ఉంది, తర్వాత ప్రీ డయాబెటిక్, D విటమిన్ తక్కువ ఉంది, B12 తక్కువ ఉంది అనమాట. దీని ఒక 4 months, 3-4 months follow అయ్యాక ఏమి ఇంప్రూవ్ అయ్యాడు, 16 కిలోలు వెయిట్ తగ్గాడు, వెయిట్ సైజ్ తగ్గింది, ప్రీ డయాబెటిక్, నాన్ డయాబెటిక్ అయ్యాడు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్సులిన్ సెన్సిటివ్ అయ్యాడు. చూడండి, 2.4 నుండి 1కి వచ్చాడు అనమాట. తర్వాత చూడండి, లిపిడ్ ప్రొఫైల్ కూడా చాలా అద్భుతంగా ఇంప్రూవ్ అయింది దీనికి. సో ఫ్రమ్ 10% 80% వచ్చాడు అనమాట. ఇంకొక అతను చూద్దాం. ఇతను కూడా, ఇతని పేరేంటి, సెంథిల్. ఇతనికి HbA1c చూడండి ఎంత ఉందో, 10% ఉంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంది, 6.74. 10లో రెండిట్లోనే ఓకే ఉన్నాడు అనమాట ఆయన. తర్వాత తను కూడా ఒక 2 మంత్స్కి మంచిగా ఇంప్రూవ్ అయ్యాడు. HbA1c 10% 6.7 వచ్చింది. తర్వాత ఇంకో థర్డ్ పర్సన్ చంద్ర, ఇతను కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ 3.33. అందరికి వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనమాట. తర్వాత తిను కూడా అద్భుతంగా ఇంప్రూవ్ అయ్యాడు. దీనికి బెస్ట్ ఇంప్రూవ్మెంట్ ఏంటంటే ట్రైగ్లిజరైడ్స్. ఫస్ట్లో తన ట్రైగ్లిజరైడ్స్ ఎలా ఉన్నాయి, 786 ట్రైగ్లిజరైడ్స్, HDL 31, అలాంటిది 786 153 వితౌట్ ఎనీ మెడిసిన్. తర్వాత ఇంకొక అతను బాల, ఇది 9.25, బీభత్సమైన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనమాట. సివియర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్. చూసారా, వీళ్ళందరూ కూడా ఫాస్టింగ్ ఇన్సులిన్ ఎక్కువ ఉంది. ఇది 10, 13, ఇక్కడ 13, ఇక్కడ 28.
దీనివల్ల అనమాట మెయిన్ ప్రాబ్లం మనకి. వీళ్ళందరూ ఫాలో అయ్యి అద్భుతంగా ఇంప్రూవ్ అయ్యారు అనమాట. అందరికీ వెయిట్ లాస్ అయ్యారు, వెయిట్ సైజ్ తగ్గింది, బీపీ నార్మల్ అయింది, HbA1c కూడా తగ్గింది బాగా. Overall health score 10 to 80%, 20 to 70%, 30 to 80%, 20 to 70. Percentage అంటే ఏంది? 10 హెల్త్ ప్రాబ్లంలో ఈయనకి 9 హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి. 9 నుండి ఇప్పుడు 2 హెల్త్ ప్రాబ్లంలో ఉన్నాడు అట్లా అనమాట అది. ఆ తర్వాత అందరికి కూడా D విటమిన్ తక్కువ ఉంటుంది చాలా మందికి. కనుక ఏం చేయాలి మనం? డి రైజ్ 60,000 IU, ఇది ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, మనం అడగాల్సింది అనమాట 60K అని. ఇది తీసుకోవాలన్నమాట. ఇది ఎంత ఉండాలి? Ideal level 60 to 100. ఇది కనుక తక్కువ 30కి తక్కువ ఉంటే వారానికి ఒకటి చొప్పున ఇది వేసుకోండి ఒక 8 వారాలు. ఆ తర్వాత నువ్వు ఒంటికి చక్కగా ఘీ వేసుకోవాలన్నమాట. భోజనంలో నెయ్యి వేసుకొని మధ్యాహ్నం పూట ఫస్ట్ మీల్లో వేసుకోవాలన్నమాట ఈ ట్యాబ్లెట్. 8 వీక్స్ వేసుకుంటే ఇది బాగా ఇంప్రూవ్ అవుద్ది. ఆ తర్వాత ఒంటికి నూనె రాసుకొని ఎండలో నిలబడితే మంచిది అనమాట. 11 గంటలు 12 గంటలు మధ్యాహ్నం పూట అనమాట, ఒక 30 నిమిషాలు. ఆ తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి ఒక 3 నెలల తర్వాత. అలానే B12 బాగా తగ్గిన వాళ్ళు ఏం చేసుకోవాలి? ఇంజెక్షన్ చేసుకోవచ్చు. మ్యూరోన్ అనేది ఇంజెక్షను. ఇది కూడా ఎంత ఉండాలి? 600 to 900. Lab 200 అంటది, 200 to 900 best. 600 to 900 ఉంటే బెటర్ అనమాట. బిలో 300 అంటే బెస్ట్ ఇంజెక్షన్ చేయించుకోండి. ఇది ఎట్లా ఒక 6 ఇంజెక్షన్లు ఒక 2 రోజులు కోటి చొప్పున చేసుకోండి. తర్వాత మరి లేదు ట్యాబ్లెట్ వేసుకుంటారు, ఇది స్పెషల్ ట్యాబ్లెట్ అనమాట, 1500 mcg అనమాట B12 మట్టుకే. ఇది ఒక 30 డేస్ వేసుకోండి. డాక్టర్ని కన్సల్ట్ చేయండి, మీ సొంతం కాదు. ఎవరైతే బ్లడ్ టెస్ట్ చేసుకోలేదో వాళ్ళు కూడా ఇది వాడుకోవచ్చు. ఒక డోస్ ఇది ఒక డోసు, ఇది 1 మంత్ డోస్ వాడుకోవచ్చు. అలానే చాలా మందికి కూడా హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, స్పెషల్లీ లేడీస్కి పీరియడ్స్ వలన. ఐరన్ లెవెల్స్ కూడా తక్కువ ఉంటుంది, ఫెరిటిన్ లెవెల్ తక్కువ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ పారామీటర్స్ ఈ రేంజ్లో ఉండాలి. 60 to 40 అంటే బెస్ట్ అబోవ్ 100. ఇది కూడా ఫెరిటిన్ కూడా అబోవ్ 150 దాకా ఉంటే మంచిది రేంజ్ ఇచ్చినా కూడా. దీనికి కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. ఇదేంటి? Carbonyl iron, zinc sulphate and folic acid అనమాట. ఇది కూడా ఒక 30 డేస్ ఉంటుంది. డాక్టర్ కన్సల్ట్ చేసి చేసుకోండి. బేసిక్గా మనం చేయాల్సిందేంటి? నెంబర్ 1, డైలీ చేసేటువంటి 10 మిస్టేక్స్ ఆపేయాలి. ఆ తర్వాత మనం ఇటు బ్లడ్ టెస్ట్ చేసుకుంటేనే మన బండారం బయటపడుద్ది. తర్వాత ఈ మంచిగా మనం దినచర్య ఫాలో అవుతూ ఈ సప్లిమెంట్స్ వాడుకోవాలన్నమాట. ఇట్లా ఫాలో అవ్వండి అందరూ ఈజీగా. Recheck. My name is Gangeswara Rao. I'm not a doctor. I'm not giving any medical advice friends. నేను నేర్చుకుని మీకు షేర్ చేస్తున్నాను. మీరు అందరూ కూడా you invest time. మనకు కావాల్సింది నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ కావాలంటే టైం ఇన్వెస్ట్ చేయాలి. Knowledge and discipline are the gateways to your health. Thank you very much friends for listening. If you like this video, subscribe and share. There are a lot of other videos. You please listen to them so that you can enhance your knowledge. And I'm going to conduct 8 p.m. sessions, Zoom sessions in the month of January. You are welcome to join from Gurukul Foundation.